శంషాబాద్ ఎయిర్‌పోర్ట్ సమీపంలో అగ్ని ప్రమాదం. నిర్మాణంలో ఉన్న అమర్ రాజా బ్యాటరీస్ కంపెనీలో చెలరేగిన మంటలు. మూడో అంతస్తులో ఎగిసిపడుతున్న మంటలు. బయటకు పరుగులు పెట్టిన ఉద్యోగులు.
ఆ క్రేన్ పక్కకేం పోతుందా? నా బ్రేకింగ్ పెట్టినా అన్నా? ఎక్కుతుండు రమేష్ అన్న. నేను హెల్ప్ చేస్తున్నా వాళ్ళకి.
అరే, కిందికి నడుపుతూ పోతుంది పో. అన్న, అన్న, ఇక్కడ చూడు.
ఓ, అరే కింద క్రేన్ కాడ, క్రేన్ కాడ. ఏ కరెంట్ షాక్ ఉన్న వీటికి చూసి.
PR water proofing. మీ ఇంటి స్లాబ్ వాటర్ లీక్ అవుతుందా? బాత్రూమ్ వాటర్ లీక్ అవుతుందా? వాటర్ ట్యాంక్ లీక్ అవుతుందా? స్లాబ్ లీకేజ్ ఎక్కువగా ఉందా? అయితే పరిష్కారం మా దగ్గర ఉంది. PR water proofing. గత 10 సంవత్సరాలుగా హైదరాబాద్ వంటి మహానగరాల్లో అపార అనుభవం గడించి ఇప్పుడు మన గూడూరులో ప్రారంభించారు. మరిన్ని వివరాలకు proprietor Dayasagar Reddy, PR water proofing, Sanath Nagar, Gudur.